హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త, జగన్కి ఊహించని అదృష్టం, 900 మంది సెక్యూరిటీ సిబ్బంది. పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసినట్లయితే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియోకి ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అధికారం కోల్పోయిన తర్వాత తన భద్రతను తగ్గించారని మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత అయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తన భద్రతను తగ్గించి చంద్రబాబు ప్రభుత్వం కుట్రలకు పాల్పడుతుందని ఆరోపిస్తున్నారు. ఇదే అంశంపై తాజాగా న్యాయ పోరాటానికి దిగారు. ఈ సందర్భంగా హైకోర్టులో పిటిషన్ వేశారు. తనకు ముఖ్యమంత్రి హోదాలో భద్రత కల్పించాలని కోరడం విశేషం. 900 మందితో భద్రత కల్పించాలని డిమాండ్ చేయడం చర్చనీయాంశంగా మారింది. నాకు భద్రత పునరుద్ధరించాలి. జూన్ 3వ తేదీ నాటికి 900 మందితో ఉన్న భద్రతను అయితే పునరుద్ధరించాలంటూ మాజీ సీఎం జగన్ హైకోర్టును ఆశ్రయించారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు అయితే ఇవ్వాలని పిటిషన్ దాఖలు చేశారు. అయితే భద్రత తగ్గించారనే వాదనను ఏపీ పోలీస్ శాఖ ప్రభుత్వ వర్గాలు స్పష్టం చేశాయి. జగన్కు Z+ భద్రత కొనసాగుతుందని అధికారులు తేల్చి చెప్పారు.